ఒక పక్కన భౌతిక ఇంద్రియ సంతృప్తి ఆట, రెండోసారి తప్పు చేసిన బాధ. ఈ బాధల్లో కొట్టి మిట్టాడుతున్నారు జీవులు. దీన్ని బ్రేక్ చేయాలంటే అంత ఈజీ కాదు. సిగరెట్ తాగితే ఆనందంగా వస్తుంది, మళ్ళీ హాస్పిటల్ గుండె డ్యామేజ్ అవుతుంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ బాధ బాధ దుఃఖం ఆనందం, జనాలు నలిగిపోతున్నారు. నిజమైన ఆనందం ఎవరిస్తారు? ఈ డోపమైన్ స్పైక్స్ ఏంటి? ఈ యొక్క పాత అలవాట్లు ఎలా తరిమి కొట్టాలి భగవంతుడా అని ఏడుస్తున్నారు జనాలు. సోమవారం నుంచి శనివారం శుక్రవారం వరకు సాఫ్ట్వేర్ జాబ్ చేసినావు, కూర్చొని కూర్చొని ఏడుస్తున్న దాంట్లో అసలు దుఃఖం వస్తుంది, ఆనందం కోసం పబ్బుకి వెళ్ళు. ఈ విధంగా అక్కడ పబ్బులో నృత్యం చేసి చేయడం వల్ల ఆయనకి డోపమైన్ స్పైక్స్, న్యూరోలింక్స్ అన్ని యాక్టివేట్ అయిపోయి ప్రతి శనివారం అలవాటు అయిపోయింది అనమాట పబ్బుకి వెళ్ళడం. రోజు ఏమైందంటే ఆ శనివారం సాయంత్రం పూట తన యొక్క కొలీగ్స్ వల్ల ఒక బుక్ బుక్ చదివాడు అనమాట. సోమవారం బుక్ చదివాడు అనమాట. బుక్ రీడింగ్ చేశాడు, భక్తి నేను ఏం తప్పు చేస్తుందో తెలిసింది. మంగళవారం బుక్ చదివాడు. ఆ శనివారం అంటే శనివారం వచ్చింది అనమాట. శనివారం వచ్చింది. ఈ సోమ నుంచి శుక్రవారం వరకు చదివిన బుక్ రీడింగ్ కానీ, ఆయన చేసిన ఒక హరే కృష్ణ మంత్ర మాల కానీ ఏం చేస్తుంది, ఆయన శనివారం పబ్బుకి వెళ్ళకుండా చేసింది. ఇంక వెళ్ళలేదు ఆయన. బ్రెయిన్ న్యూరల్ లింక్స్ యాక్టివేట్ అయిపోతాయి. ఈ టైం పబ్బుకి వెళ్ళాలి కదరా చిన్ను, ఏం చేస్తారా బన్ను అంటే, ఈ మధ్యలో సోమవారం శుక్రవారం వరకు ఆయన ప్రభుపాద పుస్తకాలు చదివాడు, రెండు మూడు మాలలు జపం చేశాడు. శనివారం ఏమైందంటే డ్యాన్స్ డ్యాన్స్ అంటది కదా బ్రెయిన్, నేను మంచి ప్లేస్ తీసుకెళ్తా గోల్డెన్ టెంపుల్ డ్యాన్స్ చేద్దాం పద అంటారనమాట. సో శనివారం వచ్చి ఆయన పబ్బులో ఎంతైతే డ్యాన్స్ చేశారో గంటన్నర, అదే డ్యాన్స్ కృష్ణ ముందు వేయడం జరిగింది. అండ్ విపరీతమైన ఆనందం వచ్చేసింది బ్రెయిన్ లో. సో పబ్బులో వేసిన ఆనందం కంటే కృష్ణుని ముందు వేసిన ఆనందం ఇంకా రెట్టింపు అయింది. పబ్బులో ఆనందం చేశాడు, దానివల్ల డిస్ట్రక్షన్, డబ్బులు వేస్ట్ అయినాయి, ఆ డబ్బులంతా పోగొట్టుకున్నాడు అనమాట. అండ్ కృష్ణ ముందు డబ్బు చేశారు, ఆనందం పెరిగింది, ఆనందం పెరిగింది, డబ్బులు ఏం ఖర్చు కాలేదు, ఆరోగ్యం ఉంది, మంచి ప్రశాంతం తిన్నాడు. సో మెల్లమెల్లగా ఈ మూడు శనివారాల్లోనే అన్ని విడిచిపెట్టి నాలుగో శనివారానికి మంచి భక్తుడు అయిపోయాడు. ఇది హరే కృష్ణ అంటే, ఇది సైన్స్. భక్తి అంటే సైంటిఫిక్ గా ఉండాలి, జనం చెప్పాలన్నమాట. నాకు చెడు చూసినప్పుడు కొంచెం ఆనందం వచ్చింది, నేను జపం చేసినప్పుడు ఆనందం వచ్చింది అనమాట. చెడు కంటే జపం ద్వారా ఆనందం పెరిగేటప్పుడు ఈ చెడు ఆనందం ఏమవుతుందంటే ఆ న్యూరోలింక్స్ కట్ అయిపోతాయి. అంటే లోపల చెడుని ఆనందించాలి అనే ఆలోచనలు అనేవి పూర్తిగా ధ్వంసం చేస్తుంది అన్నమాట హరే కృష్ణ మంత్రం. తప్పు అని తెలిసిన తప్పు చేస్తుంటాం, మళ్ళీ తుడుచుకుని మళ్ళీ ఎందుకంటే ఇలాంటి క్యారెక్టరైజేషన్ ఉంటుంది ప్రతి జీవికి, అంత ఈజీ కాదు. మానవ జన్మ వచ్చింది జంతు లక్షణాలు పక్కన పెట్టి భక్తుడు అవ్వాలంటే పెద్ద పోరాటం. దీన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని ఎలా డీల్ చేయాలి నేర్పిస్తాను, అర్థమైందా? అకించన అంటే ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఇంగ్రీడియంట్, ప్రతి వస్తువు, వ్యక్తి ఇది నా కోసం రాలేదు, ఇది హరి గురు వైష్ణవ సేవలో ఉపయోగించాలి కృష్ణ అని చెప్పి మళ్ళీ ఏ భావంతో కృష్ణ దగ్గర ముఖం చూపించాలి. నేను సినిమా చూసారు చూడకూడదు సినిమా, మళ్ళీ భక్తికి వచ్చాను, ఇప్పుడు ఏ భావంతో మీరు ఆల్రెడీ చెప్తున్నారు పరమాత్మగా చూడద్దు చూడొద్దని నేను చూస్తాను, మరి ఏ భావంతో మీ దగ్గర రావాలి, ఏ విధంగా ముఖం చూపించుకోవాలని చాలా మందికి క్వశ్చన్లు వస్తుంటాయి కదా. రావండి.
అని మన ప్రాణ ఆత్మధర్మో ధృతి. హీ కృష్ణ, ఓ గౌరహరి, ఓ నరసింహస్వామి, జన్మ నుంచి మొదలైన కామాసక్తులు వల్ల, జన్మ నుంచి అంటే మన చిన్నప్పటి నుంచే చిన్న చిన్న కోరికలు ఉంటాయి అనమాట. అమ్మ ఇది కావాలి, అమ్మ ఇది కావాలి, అక్కడి నుంచి మనం మరణించినంత వరకు రకరకాల కామాసక్తులతో ఉంటాం. అంటే కామాసక్తి అంటే భౌతిక ప్రపంచంలో ఏదో ఆనందం ఉందని పరిగెడుతుంటాం, దాన్ని ఆసక్తి అంటారు, అటాచ్మెంట్. ఆసక్తి అంటే అటాచ్మెంట్. సో దానివల్ల ఏమవుతుందని ప్రహ్లాద్ మహారాజ్ చెప్పారు, ఇంద్రియాలు పోతాయి, అంటే శరీరాలు పోతాయి, మనస్సు పోతుంది, అండ్ ప్రాణశక్తి, బాడీలో మూమెంటం వస్తుంది అనమాట, యాక్టివ్గా ఉంటాయి. కొంతమంది చాలా నీరసంగా ఉంటారు, కొంతమంది చాలా యాక్టివ్గా ఉంటారు, ఎంత తిన్నా తక్కువ తిని యాక్టివ్గా ఉంటారు, కొంతమంది ఎక్కువ తిని నీరసంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ప్రాణశక్తి లేదనమాట. ప్రాణశక్తి లేకపోతే బాడీ మూమెంటం ఉండదు. అండ్ శరీరము, ధర్మబుద్ధి, ధర్మబుద్ధి మీన్స్ ఎప్పుడు ఎట్లా ఎవరితో ఎట్లా ఆలోచించాలి, డీలింగ్ చేయాలి, మాట తీరు మొత్తం కూడా ధర్మబుద్ధి. అండ్ సహనం, మన ఇంట్లో సహనం ఉంటాం, ఏది పెద్ద ప్రాబ్లమ్స్ సహనంతో ఉంటాం. సహనం మీన్స్ ఎంతమంది మీకు ఇబ్బంది పెట్టినా మీరు సహనంగా జాగ్రత్తగా ఆలోచించి మీ కార్యాన్ని జాగ్రత్తగా ముందు తీసుకెళ్తారనమాట. బుద్ధి, లజ్జ, ఐశ్వర్యం, శక్తి, స్మృతి, సత్యనిష్ట, ఇవన్నీ కూడా ఈ భౌతిక ప్రపంచంలో ఏదైనా మీరు ఆశిస్తే నశి నశిస్తాయి. సో ఎవరైతే భగవంతుడి యొక్క నామాన్ని, భగవంతుడి యొక్క సేవ చేస్తారో వారి జీవితాలే ఇంద్రియాలు, మనస్సు, ప్రాణశక్తి, శరీరం, ధర్మబుద్ధి, సహనం, బుద్ధి, లజ్జ, ఐశ్వర్యం, శక్తి, స్మృతి, సత్యనిష్ట, ఇవన్నీ కూడా స్ట్రాంగ్ ఉంటాయి భక్తి చేసిన వాళ్ళకి. భక్తి చేయకుండా బయటి ప్రపంచంలో ఆనందం దొరుకుతుంది అని పరిగెట్టే వ్యక్తులకి ఇవన్నీ కూడా నశిస్తాయి. ఇంద్రియాన్ని మన ప్రాణ ఆత్మధర్మ ధృతి ఈ స్త్రీ స్మృతి సత్యం యస్య నశ్యంతి జన్మన, ఇవన్నీ పోతాయని చెప్పి శాస్త్రం బల్లగుద్ది చెప్పింది. కృష్ణ భక్తి రాకముందు అభ్యాస వైరాగ్యాలు అవసరం లే, మన చెడే ఆనందంగా ఉండి ఉండేవాళ్ళం. భక్తికి రాకముందు మంచి చెడు తెలియదు అనమాట. ఏది తినాలి, ఏం తినకూడదు, ఎప్పుడు నిద్రపోవాలి, అవేం తెలియదు. కాబట్టి ఒకప్పుడులో ఒకప్పుడు అభ్యాస వైరాగ్య చేసేవాళ్ళం కాదు. ఎప్పుడైతే కృష్ణ భక్తికి వచ్చామో మనకి ఖచ్చితంగా అభ్యాసాన్ని వైరాగ్యం రెండు చేయాలి. అభ్యాసము, వైరాగ్యం. ఒకప్పుడులాగా ఉంటారంటే కుదరదు అనమాట. ఇక్కడ వైరాగ్యం చేయాల్సిన కొన్ని ఉన్నాయి, అభ్యాసం చేయాల్సిన కొన్ని ఉన్నాయి. అవి రెండు ఏంటి పట్టుకొని ముందుకు వెళ్ళిపోవాలి. నిజభక్తి యోగ, వైరాగ్య విద్య. సో నిజమైన భక్తి ఏంటంటే వైరాగ్య విద్యని ప్రాక్టీస్ చేయాలి. అది వైరాగ్యం అనేది అని బలంగా అణిచుకోకూడదు అనమాట. కోపాన్ని, కామాన్ని, లేదా కామం అంటే సినిమాలు చూడాలి, అది తాగాలి, ఇవి తినాలి, వారిని టచ్ చేయాలి, ఇవన్నీ కామం కింద వస్తాయి. ఓకే, సో ఇవన్నీ జాగ్రత్త వినండి. మరి వైరాగ్యం అంటే ఏంటి? కొద్ది రోజుల్లో కొద్ది రోజుల్లో దూరం పెట్టచ్చు, కానీ మళ్ళీ వైరాగ్యం ఫెయిల్ అయిపోద్ది అనమాట. సో ఇప్పుడు దీన్ని ఏం చేయలేదు, దీన్ని ప్రాక్టీస్ చేయాలి, వైరాగ్యాన్ని ప్రాక్టీస్ చేయాలి. అరే నేను ఫెయిల్ అయ్యానని చెప్పి కూర్చుని ఆడకూడదు అనమాట.
సరే, వైరాగ్యాన్ని ప్రాక్టీస్ చేయలేదు. ఓకే, చెడు వచ్చినా కూడా మళ్ళీ దాన్ని దూరం పెట్టడానికి ట్రై చేయట్లేదు, మళ్ళీ చెడుని ఎంజాయ్ చేస్తాం. త్రీ ఫోర్ ఫైవ్ అలా డీప్ డిప్రెషన్కి నాట్ అయిపోయింది అనమాట. దాన్ని పక్కకి పెట్టలేదు అనుకోండి, ఏమవుతుంది తెలుసా? డిప్రెషన్కి వెళ్ళిపోతాం, భ్రమలోకి వెళ్ళిపోతాం, ఇర్రెస్పాన్సిబుల్ ఉంటాం. అరే శరీరం దేనికి వాడుతానో అర్థం కాకుండా పోతుంది, జీవితం లక్ష్యం తెలియదు మనకి. అసలు లైఫ్ లక్ష్యం కృష్ణ క్లాస్లో చాలా విన్నాను, జీవితం అంటే అది గోలోకం అని చాలా విన్నాను, ఇప్పుడేమో గోలో లైఫ్ లేకుండా లక్ష్యమే లేదు, గిల్టీ, తప్పు చేశాను రా అని ఫీలింగ్ వస్తుంది, వీక్ అని అయిపోద్ది, మెంటల్ వీక్ అయిపోద్ది, బ్రెయిన్ డ్రౌజ్ అయిపోతుంది, వీక్ అయిపోతుంటాం. సారు అనంతమైన దుఃఖం, దుఃఖం వదలట్లేదు అనమాట. చూడండి, తప్పు చేసినాక తప్పులో ఆనందాన్ని ఐదు నిమిషాలు వచ్చిన తర్వాత వెంటనే బాధ వస్తుంది అనమాట. మీకు ఇక్కడ ఓన్లీ ఆనందం అనేది స్టార్టింగ్ ఎండింగ్ ఆనందం ఎవరిస్తారంటే కృష్ణ భక్తి. కానీ మాయ స్టార్టింగ్లో కొంచెం ఆనందం ఇస్తుంది, తర్వాత మీకు చాలా ఏడిపిస్తుంది అనమాట. తర్వాత కన్ఫ్యూజన్ అనమాట, లైఫ్లో ఏం చేయాలో అర్థం కాదనమాట, కన్ఫ్యూజన్ అయిపోతాం. తర్వాత కొంతమంది సూసైడ్ ఫీలింగ్ చేస్తూ ఛా ఎందుకు ఈ జన్మ అని సూసైడ్ ఫీల్ థాట్స్ వస్తాయి. కొంతమందికి భయం అనమాట, భగవంతుడి పట్ల, కృష్ణుడి పట్ల, గురువు పట్ల భయం, తప్పు చేస్తాము ఇప్పుడు వాళ్ళ ముందుకు వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది మనకి. తర్వాత ఇంకా మళ్ళీ క్రేవింగ్, ఇంకా మళ్ళీ తప్పు చేయాలనిపిస్తుంటుంది. మళ్ళీ తప్పు చేసామని ఏడుస్తున్నాం, మళ్ళీ అదే తప్పు చేస్తాం, క్రావింగ్ ఫోర్స్ అంటారు, క్రేవింగ్ ఫోర్సెస్. తర్వాత దీన్ని రిపీట్ చేస్తుంటాం. ఇది ఆ ప్రారంభంలో ఒక చెడు వ్యక్తి భక్తులకు వచ్చినాక స్టార్టింగ్లో జరిగే ఒక వృత్తాంతం అనమాట. ఇవి వన్ ఆర్ టూ ఇయర్స్ ఉంటాయి బాగా. మీకు సరిగ్గా శిక్ష గురువు లేరనుకోండి అవి లైఫ్ లాంగ్ ఉంటాయి. మరి శిక్షణ ఏమివ్వాలి భక్తులోకి? అరే ఇప్పుడే భక్తులకు వచ్చారు, మరి భక్తులకు వచ్చిన వెంటనే వీళ్ళు ఉత్తమ భక్తులు అయిపోతారా? కాదు, కొన్ని కొన్ని అనర్థాలు ఉంటాయి. మరి అనర్థాలు వచ్చినప్పుడు వీళ్ళ మెంటాలిటీస్ ఎట్లా ఉంటాయి? ఇన్ని ఉంటాయి, డిప్రెషన్, ఇన్ని aimless, guilty, weakness, sorrow, confusion, suicide feelings, భయం, క్రావింగ్, ఇంకా తప్పు చేయాలని క్రావింగ్. అప్పుడు కృష్ణుడు గురువు మన కళ్ళు ముందు కనిపించిన క్రావింగ్, క్రావింగ్, క్రావింగ్. లోపల నుంచి పరమాత్మ ఒకటి చెప్తారు, నువ్వు తప్పు చేస్తున్నావు, చేయకు చేయకు, నో క్రావింగ్, ఇంకా చేయాలి ఇంకా చేయాలి, నువ్వు చేయకు చేయకు. సో ప్రారంభంలో పరమాత్మ మనం చెప్పినప్పటికీ పరమాత్మ మాట వినకుండా మనం క్రావింగ్ వెళ్ళిపోతాం. తర్వాత తప్పు చేసినాక మళ్ళీ ఏడుస్తాం అనమాట. ఈ మొబైలు నేను వాడుకుంటే సినిమాలకి భక్తి కాదు, అది కామహ. నేను ఇదే మొబైల్ని క్లాస్ వినడానికి ఉపయోగిస్తే అది అకామహ. కామాకి అకామకి డిఫరెన్స్ ఏంటి? కామ అంటే సొంతంగా దానికి ఉపయోగించుకోవడం, అకామ అంటే భగవంతుడి సేవలు ఉపయోగించడం. మీరు ప్రాక్టీస్ చేయాలి. పొద్దున్న నుంచి రాత్రి వరకు వస్తువులు, వ్యక్తులు ఏవైతే ఉన్నాయో అవి సొంతంగా మీకు మీరు ఉపయోగించుకుంటున్నారా, లేదా భగవంతుడి కోసమే ఉపయోగిస్తున్నారా? భగవంతుడి కోసం ఉపయోగించట్లేదంటే నేను నేను భక్తుడిని కాదు, నేను నటిస్తున్నాను. భక్తుడు అంటే ఏంటంటే సొంత ఎజెండా ఉండకూడదు, ఓన్లీ కృష్ణ కోసం అనమాట. అంటే దాన్ని ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఈరోజు నేను కృష్ణ కోసం బతకాలి, ఈ వస్తువు కృష్ణ కోసం వాడాలి, ఓకే మళ్ళీ మాయ పరీక్ష పెడుతుంటుంది, మళ్ళీ వెనక్కి రావాలి, అలాగ ప్రాక్టీస్ చేయాలి. అంతేగాని అదే నటన క్యారెక్టర్తో మాయ నుంచి బయటపడాలి అని మినిమం ప్రయత్నించకుండా ఇంకా మాయతో జర్నీ చేస్తే వెరీ డేంజర్. ఒకవేళ మాయలో పడిపోయినా వెనక్కి రావాలి. మాయలో పడ్డామంటే ఏంటంటే ఆ రోజు మన దగ్గర జపశక్తి లేదు, సరిగ్గా మంత్రం వినలేదు. ఈ ప్రపంచ యుద్ధభూమి అనమాట. ఓకే, ఈ యుద్ధభూమిలో మీరందరూ నిలబడాల్సిందే. దెబ్బలు తగులుతుంటాయి, మళ్ళీ ఫైట్ చేయాలి. మిమ్మల్ని మీరు ఉద్ధరించుకున్నంత వరకు ఫైట్ చేస్తూ ఉండాలి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొట్టలేం పెద్ద పెద్ద వ్యక్తిని. మెల్లమెల్లగా సాధన చేసి బలం సంపాదించుకుంటే అప్పుడు వారిని ఓడించవచ్చు అనమాట. భక్తులు కొత్త వాళ్ళు క్లాసులో చెప్పినవన్నీ మీరు అంత స్ట్రాంగ్గా పాటించలేరు, అంత ఈజీ కాదు మాయను విడిచిపెట్టడం. అలాగని చెప్పి మీకు మీరు గిల్టీగా ఫీల్ అయ్యి ఏడవకూడదు అనమాట. మళ్ళీ వెనక్కి రావాలి, ఎక్కడ లోపల చెక్ చేసుకోవాలి. ఓకే, నేను నిద్ర లేట్ నిద్రపోయాను, పొద్దున్న నిద్ర లేగలేదు, సో నేను జపం చేయలేకపోయాను, సో మాయ కొట్టేసింది. సో ఈరోజు మనం ట్రై చేద్దాం. మళ్ళీ ట్రై చేయండి, మళ్ళీ నిద్ర లేసి మళ్ళీ పొద్దున్న నిద్ర లేసి జపం చేయండి, ఆ రోజు చెక్ చేసుకోండి. అలా కొద్ది రోజులు బాగానే ఉంటుంది, మళ్ళీ కొద్ది రోజులు మళ్ళీ డిఫరెంట్ అయిపోద్ది. ఈ విధంగా ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేమన్నమాట. అలాగని చెప్పి మనం భక్తిని విడిచిపెట్టకూడదు, అకించిన భక్తులు అవడానికి ప్రయత్నించాలి. అందుకు తప్పు చేశాం కృష్ణ అని చెప్పి మళ్ళీ ఏ భావంతో కృష్ణుని దగ్గర ముఖం చూపించాలి. నేను సినిమా చూసారు, చూడకూడదు సినిమా, మళ్ళీ భక్తికి వచ్చాను, ఇప్పుడు ఏ భావంతో మీరు ఆల్రెడీ చెప్తున్నారు పరమాత్మగా చూడద్దు చూడొద్దని నేను చూస్తాను, మరి ఏ భావంతో మీ దగ్గర రావాలి, ఏ విధంగా ముఖం చూపించుకోవాలని చాలా మందికి క్వశ్చన్లు వస్తుంటాయి కదా. రావండి, క్రావింగ్ ఫోర్స్ అంటారు కదా. తప్పు అయిపోయింది, అర్థం చేసుకున్నాము, తప్పు చేసిన ఫీలింగ్ వచ్చింది, మారాలనుకుంటాం, మళ్ళీ మారలేని టైంలో మళ్ళీ తప్పులు చేస్తాం. అంటే క్రావింగ్ ఫోర్స్ డొపమైన్ స్పైక్ ఏం చేస్తుందంటే మళ్ళీ అది విజృంభించకుండా దాన్ని వెంటనే ఆ డొపమైన్ స్పైక్ని కట్ చేయాలి. అంటే దాన్ని తరిమి కొట్టాల్సిందే. తప్పు అని తెలిసిన తప్పు చేస్తుంటాం, మళ్ళీ తుడుచుకుని మళ్ళీ అంటే ఇలాంటి క్యారెక్టరైజేషన్ ఉంటుంది ప్రతి జీవికి. అంత ఈజీ కాదు. మానవ జన్మ వచ్చింది జంతు లక్షణాలు పక్కన పెట్టి భక్తుడు అవ్వాలంటే పెద్ద పోరాటం. ఈ చాలా పెద్ద పోరాటం ఇది. దీన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని ఎలా డీల్ చేయాలి నేర్పిస్తాను. అర్థమైందా? మరి మొదటిసారి చూసినప్పుడు చూడాలి అని ఫిక్స్ అయ్యాం కాబట్టి చూస్తాం. రెండోసారి చూసినప్పుడు చూడాలనిపిస్తుంటది, ఎందుకంటే డొపమైన్ అలాగా చూడు చూడని. ఆ చూడు చూడు ఆ సందర్భంలోనే మీకు జపశక్తి లేదనుకోండి చూసేస్తాను అనమాట. సో ఫస్ట్ సారి చూస్తే తప్పు జరిగింది, రెండోసారి తప్పు జరగకుండా ఇమ్మీడియట్లీ ఏం చేయాలంటే హరే కృష్ణ మంత్రాన్ని ప్రభుపాద శబ్ద ప్రభుపాద చాంటింగ్ పెట్టుకుని పక్క పెట్టుకొని వరుసగా ఆరు నుంచి పది పది మాలలు గ్యాప్ లేకుండా ప్రతి పూస హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. దాన్ని ప్రాక్టీస్ చేయాలి, భగవద్గీతలో చదివేయాలన్నమాట. వన్స్ ఇది ఎవరైతే చదువుతారో ఈ జపము అండ్ ఈ భగవద్గీత చదివినాక ఈ అనంతమైన ఈ జపశక్తి జ్ఞానం సత్య ఆనందాలు రిలీజ్ అవ్వడం వల్ల చైతన్యంలో ఆ బ్రెయిన్లో ఎక్కడైతే డోపమైన్ స్పైక్స్ ఉన్నాయో ఆ ఆనందము ఈ భక్తి ద్వారా వచ్చే ఆనందాన్ని రిప్లేస్ చేస్తుంది అనమాట. నాకు చెడు చూసినప్పుడు కొంచెం ఆనందం వచ్చింది, నేను జపం చేసినప్పుడు ఆనందం వచ్చింది అనమాట. చెడు కంటే జపం ద్వారా ఆనందం పెరిగేటప్పుడు ఈ చెడు ఆనందం ఏమవుతుందంటే ఆ న్యూరోలింక్స్ కట్ అయిపోతాయి. అంటే లోపల చెడుని ఆనందించాలి అనే ఆలోచనలు అనేవి పూర్తిగా ధ్వంసం చేస్తుంది అనమాట హరే కృష్ణ మంత్రం. ఇది ఇంకా జపం చేస్తుంటాం, ఇంకా బ్రెయిన్లో ఇంకా ఎక్కడెక్కడ న్యూరోలింక్స్ ఎక్కడ చెడుని ఎంజాయ్ చేయాలి అనే డొపమైన్ ప్లెజర్స్ ఉంటాయో అవన్నీ కూడా హరే కృష్ణ మంత్రం ద్వారా వచ్చిన ఈ యొక్క ఆనందము ఈ కొత్త న్యూరోలింక్స్ క్రియేట్ అయ్యి ఆ పాతవి సంహారం చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతిరోజు మాడిపోయిన అన్నం తింటున్నారు ఆకలిస్తుందని, నేను మంచి బిర్యానీ పెట్టాను, ఏం చేస్తారు? బిర్యానీ తింటారు, ఇంక తినరు. అదేవిధంగా బ్రెయిన్ కూడా ప్రతిరోజు చెడుని ఆనందం చేస్తుంది, దానివల్ల ఇంకా బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. చెడుని ఆనందం చేస్తే ఇంకా బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంటది. అండ్ ఎప్పుడైతే హరే కృష్ణ మంత్రం చేస్తామో ఆ చెడు ఆనందంలో ఉండే ఊహలు ఉంటాయే ఆ బ్రెయిన్లో న్యూరోలింక్స్, దాన్ని ఈ హరే కృష్ణ మంత్రము సాధన, ఈ పుస్తక పఠనము, ఈ ఆనందం రావడం వల్ల పాత వదిలేస్తాం. ఇంత సుఖాలు అనుభవించుతున్నాం మన కలియుగంలో, ఎక్కడ పడితే అక్కడ సుఖాలు. ఒకప్పుడు సుఖాలు లేవు, ఇప్పుడు మొబైల్లోనే వీడియోలు దొరికిపోయి, ఒకప్పుడైతే అంత లేవు, రేడియో వినేవాళ్ళం, వార్తాపత్రికలు చూసేవాళ్ళు, ఇప్పుడు అంతా మొబైల్లోనే. ఇంకా కలియుగం ప్రభావం పెరుగుతుంది. అలాంటి సందర్భంలో మీరు భక్తి చేద్దామంటే అంత ఊరుకుంటది మరి ప్రపంచం, ప్రకృతి. ఎంత కష్టం, ఎంత స్ట్రగల్. ఈ ఒకప్పుడైతే మీ బామ్మ మీ నానమ్మ ఈజీగా భక్తులు అయిపోయి జపం చేశారు. ఇప్పుడు మీకు చూడండి అంత ఈజీయా? ఇవన్నీ తట్టుకుని ఎప్పుడు శుద్ధ భక్తులు అవుతాము, ఎప్పుడు కృష్ణ పవిత్రమై ఎప్పుడు గోలోకం వెళ్తాం, ఎంత కష్టం. అందులో సగం సగం మంది నటించేస్తుంటారు కృష్ణ భక్తులు మళ్ళీ తిలకాలెట్టి, ఎందుకంటే ట్రైనింగ్ లేదు. ఎంత బాధపడుతున్నారు ప్రభుపాదుల వారి మంచి భక్తులు అవ్వాలని. అందుకే ఈ ట్రైనింగ్ చాలా ముఖ్యమైనది. సిస్టమేటిక్గా మనం దూరం చేసుకోవాలి చెడుని మన నుంచి. ఓకే, సో ఫస్ట్ ఆనందం అయిపోయింది, నో ప్రాబ్లం. స్వామివారు ఏం చెప్పారు భగవద్గీత తొమ్మిది అధ్యాయం ముప్పై శ్లోకంలో? ఒకవేళ మాయలో పడిపోయినా మళ్ళీ లేచి నిలబడి ఈ మార్గంలో నడుస్తుంటే ఒక రోజుకి ఆయన పర్ఫెక్ట్ అవుతాడు. ఏదో భక్తి విడిచిపెట్టేసి గిల్టీ ఫీల్ అవ్వకూడదు అనమాట. గిల్టీ ఫీల్ అవ్వకూడదు అనమాట. నేను తప్పు చేశాను కృష్ణ, నా ముఖం చూస్తావా లేదో. దీన్ని ఓసిడి ఎక్కువ గిల్టీ ఉంటుంది అనమాట. ఓసిడి ఉన్న వాళ్ళు గిల్టీ ఎట్లా ఉంటదంటే సామాన్య మానవుడి కంటే ఇంకెక్కువ గిల్టీ. గిల్టీ కూడా ఆరు
Obsessive compulsive.
Disease. మనం తప్పు చేసాం అనుకోండి, ఓకే ఇంకోసారి చేయకూడదు, విడిచిపెట్టేస్తాం. ఓసిడి ఉన్న వాళ్ళు తప్పు చేశాను తప్పు చేశానని చెప్పి వంద రోజులు ఏడుస్తుంటారు. అంత టార్చర్ వాళ్ళకి పాపం గిల్టీ.
ఇది బయట ఎక్కువ ఉందన్నమాట ఓసిడి. ఇప్పుడు రాబోయే రోజు కలియుగంలో ఓసిడి అనేది ప్రతి వంద మందులకి వంద తొంభై మందికి వచ్చేస్తుంది. అంటే నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను, మళ్ళీ అదే టైంలో ఇంకో తప్పు చేసేస్తాడు, ఇంకో తప్పు చేస్తాను, తప్పు చేస్తాడు, మళ్ళీ అదే టైంలో ఇంకో తప్పు చేస్తారు అనమాట. ఈ విధంగా ఒక పక్కన భౌతిక ఇంద్రియ సంతృప్తి ఆట, రెండోసారి తప్పు చేసిన బాధ, ఈ బాధల్లో కొట్టి మిట్టాడుతున్నారు జీవులు. దీన్ని బ్రేక్ చేయాలంటే అంత ఈజీ కాదు. సిగరెట్ తాగితే ఆనందంగా వస్తుంది, మళ్ళీ హాస్పిటల్ ఊపిరితిత్తులు డ్యామేజ్ అవుతుంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ బాధ బాధ, దుఃఖం, ఆనందం, జనాలు నలిగిపోతున్నారు. నిజమైన ఆనందం ఎవరిస్తారు? ఈ డొపమైన్ స్పైక్స్ ఏంటి, ఈ యొక్క పాత అలవాట్లు ఎలా తరిమి కొట్టాలి భగవంతుడా అని ఏడుస్తున్నారు జనాలు.